చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో భారీగా అవినీతి జరిగిందన్నట్లుగా తెలుస్తోంది. సొసైటీ సీఈఓ, చైర్మన్ తో పాటు సభ్యులు సైతం అక్రమాలకు పాల్పడ్డట్లు వెలుగు చూస్తోంది. ఇక బినామీ రైతుల పేరిట పంట రుణాలతో పాటు గన్ని సంచులు, సుతిలి కొనుగోళ్లను అవినీతి జరిగినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రంలో గన్ని సంచుల రవాణా మొదలుకొని సుత్తిలి కొనుగోలు వరకు తప్పుడు లెక్కలు చూపించినట్లు తెలుస్తోంది. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణకు 13.48 లక్షలు డ్రా చేయగా వీటిలో సగానికి పైగా బిల్లులు చెల్లించలేదని ఆరోపణలున్నాయి. సారంపల్లి గోదాంకు గన్ని సంచులు తరలించేందుకు 7,000 లారీ కిరాయి, 4,500 అమాలి ఖర్చుగా లెక్కలు చూపారు. సుతిలికి 1.90 లక్షలు కొని బిల్లులు మాత్రం 3,46,500 చెల్లించినట్లు రికార్డులో నమోదు చేశారు. ఈ బిల్లులు కూడా సొసైటీలో అందుబాటులో లేవు. ఇటీవల పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవ సమయంలో 2 టెంట్లు, 400 కుర్చీలు సంస్థకు 35,000 రూపాయలు చెల్లించారు. అయితే తమ అవినీతి గురించి మాట్లాడొద్దనే ఉద్దేశంతో అతనికి రెట్టింపు బిల్లు చెల్లించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సనుగుల సింగిల్ విండో పరిధిలో కృష్ణంపేటకు చెందిన ముగ్గురు రైతుల పేరిట 2022 జూన్ 12న అక్రమంగా ట్రక్ షీట్ ను సనుగుల సింగిల్ విండో మాజీ చైర్మన్ కు చందుర్తి సొసైటీ సిబ్బంది సీఈఓ అప్పగించారు. ఒక్క గింజ కూడా కొనకుండానే రైస్ మిల్లర్లకు ధాన్యం తరలించినట్లు రికార్డు చేసి ఆ డబ్బులు స్వాహా చేశారన్న ఆరోపణలున్నాయి. ఇలా 3 సీజన్లలో చేసినట్లు సొసైటీ సిబ్బంది చర్చించుకుంటున్నారు. చందుర్తి సింగిల్ విండో చైర్మన్ కు సైతం ఈ అవినీతిలో వాటా ఉందనే ప్రచారం కొనసాగుతోంది. 23 లక్షలు చైర్మన్ కు అప్పగించినట్లు సీఈఓ ఆరోపణలు చేస్తున్నట్లు ప్రచారంలో ఉంది. ఇదే సమయంలో ఇప్పటికే 2 లక్షలు చైర్మన్ అతని సన్నిహితుని ద్వారా సీఈఓకు ముట్ట చెప్పినట్లుగా చర్చించుకున్నారు. సింగిల్ విండో చైర్మన్ ను వివరణ కోరగా సొసైటీ అక్రమాలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, తనను బద్నాం చేసేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. గోనె సంచులను వాపస్ పంపేందుకు ముందస్తుగా కిరాయి మాట్లాడారని, అందుకే లెక్కలు నమోదు చేశారని తెలిపారు.
జరిగింది. ఆన్లైన్ అయిన తర్వాత నాకు
ఆన్లైన్ అంటే ఇంకో అకౌంట్ క్రియేట్ చేయాలి.
ఇదంతా అంతకుముందు ఆఫ్లైన్ రికార్డు ఉండే సార్ మొత్తం.
క్యాష్ వర్క్ కట్టేసి స్టేట్మెంట్.
అనేది మాకు మా యాప్లో చెప్తుంది. అంటే సార్, నేను ఒక ఇమాజిన్ చేసి చెప్తున్నది ఏంటంటే 100% నాకు తెలియదు, కానీ నేను చెప్పేది ఏంటంటే ఏది జరిగినా ఆన్లైన్ కంటే ముందే జరిగింది. ఆన్లైన్ అయిన తర్వాత నాకు
ఆన్లైన్ అంటే ఇంకో అకౌంట్ క్రియేట్ చేయాలి.
ఇదంతా అంతకుముందు ఆఫ్లైన్ రికార్డు ఉండే సార్ మొత్తం.